భూతమహిమనే
శరణమయ్యప్ప.
ఆశామ కోమల విశాలతనం విచిత్రం వాసమస్సాల వామహస్తం ఉత్తుంగ రత్నమకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణం శరణం ప్రపద్యే. శ్రీ గురుభ్యో నమః. రాజగురుస్వామి యొక్క పాదాలకి వందనం చేసుకుంటూ ఆగస్టు నాలుగో తారీఖున రాచర్ల గొల్లపల్లి బొప్పపురు గ్రామంలో అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గురుస్వామి వారి యొక్క అధ్యక్షతన అఖండ భజన సంకీర్తన నీ గానమే నా ప్రాణము అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పలు భజనలు కూడా, అంటే ఇతర ఇతర ఊర్ల నుంచి కూడా భజన కార్యక్రమం, భజన అంటే అఖండ భజన కార్యక్రమం ఆరు గంటల నుంచి మొదలైతే ఆరు గంటల దాకా. ఇటు యొక్క కార్యక్రమం లోపల ఉదయము ఐదు గంటల ధ్వజారోహణము, ఐదు ఇరవై నిమిషాలకు గోపూజ కార్యక్రమము, తర్వాత అఖండ దీపారాధన కార్యక్రమము, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క అర్చనా కార్యక్రమముతో జరిగిన తర్వాత అఖండ భజన కార్యక్రమము ఆ ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఈ భజన కార్యక్రమం నిర్విరామంగా జరపబడుతుంది. తదనంతరము స్థానిక మహిళలచే లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమము, దాని తర్వాత సాయంత్రము ఏడు గంటల పదిహేను నిమిషాలకు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క పడిపూజ కార్యక్రమము జరపబడుతుంది. కావున ఇట్టి కార్యక్రమం లోపల అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేసి ఉదయం కూడా అల్పాహార కార్యక్రమము, మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమము, సాయంత్రం రాత్రి కూడా అల్పాహార కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి పుణ్య కార్యక్రమము ఒక మన వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు రాజు దేశపాండే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమము మనకు కర్ణాటక, తమిళనాడు, తర్వాత తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్ పలు అంతటా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా సామాజిక సేవ అన్ని రకాల కూడా కార్యక్రమాలు దీని ద్వారా జరపబడుతుంది. కాబట్టి ప్రతి అయ్యప్పలనే కాకుండా హైందవ సంస్కృతిని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. స్వామి
సర్వభూత దయాపర రక్ష రక్షో మహాబాహో శాస్త్రేతుభ్యో నమో నమః. స్వామియే శరణమయ్యప్ప. ప్రతి ఒక్క భక్తులు స్వామీజీ ఇప్పుడు చెప్పిండ్రు, అదేవిధంగా నీ గానమే మా ప్రాణం అనేది అక్టోబర్ నాలుగు తారీఖు నాడు అమావాస్య నాడు ఉంటుంది. ఆగస్ట్ ఆగస్టు నాలుగు తారీఖు నాడు అమావాస్య నాడు ఉంటుంది. ప్రతి ఒక్క భక్తుడికి మనకు ప్రతి ఒక్కరు సహకరించండి. అలాగే భజన స్వాములు కూడా మన ఏరియా అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక ఒక దాంట్లోనే కాదు, ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం మంచి విజయంగా చేయాలని ప్రార్థన చేసుకుంటున్నాం స్వామి. ప్రతి ఒక్కరు కూడా రావాలి, అందరు ఈ పూజని పాల్గొని భగవంతుని ఆషాఢ మాసంలో లాస్ట్ ముగింపు, ఏ దోషం లేకుండా, ఇప్పుడు కూడా వర్షాలు కూడా లేవు, ఇంకా మంచి మంచి అభివృద్ధి జరగాల మా ప్రాంతం అని అనుకుని ఈ కార్యక్రమం ఎందరో మహానుభావులు చేసిండ్రు. దాంతో ఇది కూడా ఈ కార్యక్రమం చేసుకుని ప్రతి ఒక్కరూ సర్వే జన సుఖినో భవంతు, అందరి రీతిగా మంచిగా ఉండాలని ప్రార్థన మీద ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ప్రతి ఒక్క భక్తులు పాల్గొనండి, ఇలా సేవ ప్రతి ఒక్క దానిలో సేవ చేసుకోండి స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
ఈరోజు మరి చాలా సంవత్సరాల నుండి అయ్యప్ప దీక్షలు చేపడుతూ మరి ఇక్కడ చాలామంది గురుస్వాములను తయారు చేసినటువంటి musthabad రాజు గురుస్వామికి పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే శ్రీని గురుస్వామి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇంకా చాలామంది గురుస్వాములు ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్ప దీక్షా పరులందరూ మరి చాలా మంచి కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసేందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు ఏర్పాటు చేసేటువంటి ఈ పన్నెండు గంటల నామస్మరణ ఏదైతే ఉన్నదో మరి ప్రతి ఏ భగవంతునికైనా కానీ నామస్మరణ అనేది చాలా ప్రీతికరమైనటువంటి అది ప్రోగ్రాం. ఈ నామస్మరణ వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా మంచి పరిశుభ్రంగా మారేటువంటి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు గ్రామాలతో పాటు మండలంలో ఉన్నటువంటి ప్రతి అయ్యప్ప స్వామి భక్తులతో పాటు అయ్యప్ప దీక్షపరులతో పాటు ఇవాళ హనుమాన్ స్వాములే కానీ, సత్సాయి డివోటీసే కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివభక్తులే కానీ, ఈ మన గ్రామంలో ఉన్నటువంటి గీతా మందిరం సంబంధించినటువంటి వాళ్ళ యొక్క సభ్యులు కానీ, ఇక్కడ హనుమాన్ మూడు గుళ్ళు ఉన్నాయి వారు కూడా అందరూ, అలాగే శివరామకృష్ణ భజన మండలి, ప్రతి ఒక్క హిందూ దైవ దైవానికి సంబంధించినటువంటి ప్రతి భక్తుడు మన ఆ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని మరి అయ్యప్ప స్వామి దయ వల్ల ఆయన యొక్క ఆశీర్వాదంతో చాలా పెద్ద ఎత్తున అందరం కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా అయ్యప్ప స్వామి అందరికీ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.